Kadali vlogs, motivational words, inspiring stories, moral stories, moral values మరెన్నో మంచి విషయాలు చెప్తూ నా ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నానండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ అండి. ఈరోజు moral story. అనగనగా ఒక ఊరిలో రాము అనే రైతు ఉండేవాడు. అతనికి ఈ మధ్య కాలంలోనే వివాహం జరిగింది. ఆ కొత్త దంపతులకు పిల్లలంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళకి సంతానం కలగకపోవడంతో చాలా బాధపడేవారు. ఒకరోజు రాము తన పొలములో పనిచేసుకుంటూ ఉండగా అతనికి బాగా బక్కచిక్కి అలసిపోయినటువంటి ముంగీస కనిపించింది. దానిని చూడగానే రాముకు జాలి కలిగి దానిని ఇంటికి తీసుకువెళ్ళాడు. రాము భార్య చాలా దయగలిగిన స్త్రీ. ఆమె ఎంతో ప్రేమగా ఆ ముంగిసకు సపర్యలు చేసింది. ఆమె సపర్యల వల్ల ముంగిస తొందరగానే కోలుకుని ఆరోగ్యవంతురాలయ్యింది. అంతేకాకుండా అనతి కాలంలోనే రాము దంపతులకు సంతానం కూడా కలిగింది. ఆ ఇద్దరూ చాలా సంతోషపడ్డారు. రాము తన భార్యతో ఈ విధంగా అన్నాడు, ఈ ముంగిస మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. దీని రాక వలన మనకు అంతా మంచే జరిగింది. మనము దీనిని ప్రత్యేకముగా కృతజ్ఞతగా ముంగిసకు తన సొంత బిడ్డలా చూసుకుందారి అని అన్నాడు. సరేనండి అంది భార్య. ఈ విధంగా నెలలు అదనంగా గడవసాగాయి. ఒకరోజు రాము వాళ్ళ అబ్బాయి ఊయలలో హాయిగా నిద్రపోతున్నాడు. అనుకోకుండా ఒక పాము వాళ్ళ ఇంటిలోనికి ప్రవేశించి ఊయలలో నిద్రపోతున్న బాబును కాటు వేయడానికి ప్రయత్నించింది. ఆ విషయాన్ని గ్రహించిన ముంగిస ఒక్క ఉదుటున పాము పైకి గెంతి దానిని చంపివేసింది. పామును చంపిన నెత్తురు తన నోటికి అంటుకొని ఉన్న తన యజమానురాలికి జరిగిన విషయం తెలియజేయడానికి రాము దగ్గరకు వెళ్ళింది. అయితే రాము తన దగ్గరకు పరిగెత్తుకుని వస్తున్న ముంగీసకు దాని నోటికి అంటుకొని ఉన్న రక్తాన్ని చూసి పొరపాటు పడ్డాడు. ముంగిస నోటికి అంటుకుని ఉన్న రక్తము తన బాబుదే అని అనుకున్నాడు. పాల కోసం ముంగిస తన బాబును చంపి ఉంటుందని భావించి ఆతృతతో చాలా కంగారుగా, ఎంతైనా ముంగిస కూడా హానికరమైన జంతువే కదా అని మనసులో అనుకుని ఒక కర్ర తీసుకుని ముంగిసను కొట్టి చంపి పరుగు పరుగున ఇంటిలోనికి వెళ్ళాడు. తన బాబుకు ఏదైనా హాని జరిగి ఉంటుందేమో అని తలంచాడు. చాలా బాధపడ్డాడు.
అని చాలా భయపడుతూ అక్కడికి వెళ్ళి చూడగా తన బాబు హాయిగా ఊయల్లో నిద్రపోతూ ఉండడం చూసి ఊపిరి పీల్చుకున్నాడు. అక్కడే మొక్కలు మొక్కలుగా పడి ఉన్న పామును చూడగానే అతనికి విషయం అర్థమైంది. తొందరపాటులో ఎంతో నమ్మకంగా సాకుతున్న ముంగిసను తన చేతులతో తానే చంపుకున్నందుకు చాలా దుఃఖించాడు. తన తొందరపాటు వలన తాను ఎంతో ప్రేమతో పెంచుకున్న ముంగిసను పోగొట్టుకున్నందుకు చాలా బాధపడ్డాడు. చూసారా మిత్రమా, దీనిలోని నీతి? తొందరపాటుతనం వల్ల దుఃఖమే వాటిల్లుతుంది. అందుకే తొందరపడకూడదు. ఏ విషయంలోనూ కూడా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. నిదానమే ప్రధానము. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.